చందుర్తి మండలం తిమ్మాపూర్ గ్రామంలో శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో సీతారాముల స్వామి కళ్యాణం సోమవారం వైభవంగా జరిగింది. ఆలయ రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కళ్యాణ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కళ్యాణ వేడుకలకు గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. ఇదే గ్రామానికి చెందిన పిట్టల రాజయ్య ఆలయ నిర్మాణానికి కృషి చేశారు. కళ్యాణ మహోత్సవం సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమంలో దాతలుగా ముందుకొచ్చిన వారి వివరాలు: గాలిపెల్లి కాసయ్య, నలుపు దివాకర్, ఎడ్ల వెంకటేశం, కాపిల నరేష్, ఎడ్ల మల్లేశం, కాపిల శంకర్, ఎడ్ల నాగరాజు, శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయ కమిటీ సభ్యులు ఎడ్ల కిషన్, బూరి శ్రీనివాస్, యాదగిరి గోపాలరావు, ముద్దు సాని, వెంకటేష్, మెడపట్ల మల్లేశం, బుర్రి రాజు, నల్లా దివాకర్, ఎడ్ల మల్లేశం నాయకులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
తిమ్మాపూర్
ఆకలైన వాళ్ళు దన దన పోసిపోరి, ఆకలి కాని వాళ్ళు నిదానంగా మెల్లగా పోయండి. ఇంకా గంట గంట 2 గంటలు కానీ
తిమ్మాపూర్ గ్రామంలో ఈరోజు కన్నుల పండగ సీతారాముల కళ్యాణ మహోత్సవం జరిగింది. ఇట్టి మహోత్సవానికి సహకరించినటువంటి తిమ్మాపూర్ గ్రామ ప్రజాప్రతినిధులకు, యువకులకు, మహిళా సంఘాలందరికీ కూడా మా శ్రీ భక్తాంజనేయ స్వామి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ తిమ్మాపూర్ గ్రామంలో 2022 మే 20 నాడు భక్తాంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది.
కొన్ని మీరు పోసిన దానిలో కొన్ని ఉంచుకోవాలి, మొత్తం పోయకండి, కొన్ని ఉంచుకోవాలమ్మా దానిలో.
2023 సంవత్సరంలో మొట్టమొదటిగా సీతారామాంజనేయ స్వామి కళ్యాణోత్సవం చేయడం జరిగింది. ఇది ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా ప్రజలందరూ వచ్చి ఈ కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేసినందుకు తిమ్మాపూర్ గ్రామ ప్రజలకు మా కమిటీ పరంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 22వ సంవత్సరంలో అంటే ఎన్నో రోజుల నుంచి కష్టపడి కమిటీలు, ప్రజాప్రతినిధులు కష్టపడి గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఈ గుడి నిర్మాణానికి కూడా డాక్టర్ క్రిస్తు డాక్టర్ రాజా గారి జ్ఞాపకార్థంగా వాళ్ళ అబ్బాయి పీటల శ్రీనివాస్ చిన్న వయసు అయినప్పటికీ కూడా ఒక 6 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. గుడి నిర్మాణానికి కూడా చిన్న చితక తేడా లేకుండా ఇంటింటికి 10,016 రూపాయలు ఇవ్వడం జరిగింది. చాలా మంది కూడా ఇవ్వడం జరగడం వల్లనే ఒక 10 లక్షల రూపాయలు చందారూపకంగా కలెక్ట్ చేసేసి ఈ గుడి ఒక మోడల్ టెంపుల్ ను తిమ్మాపూర్ గ్రామంలో అందరి సహకారంతో నిర్మించుకొని ప్రతి ఏటా ఈ శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణోత్సవం జరుపుకుంటామని నెక్స్ట్ ఇయర్ నుంచి తెలియజేస్తూ ఈ కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా భక్తులందరి మీద కూడా సీతారాముల కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీవిస్తూ అందరి లోక కళ్యాణార్థం కృషి చేస్తున్న అందరి మీద కూడా సీతారాముల కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఈ అన్నదానానికి సహకరించినటువంటి దాతలు కూడా వాళ్ళకి మా కమిటీ తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.